నిన్ననే మన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు దేశ ప్రధాని గౌరవనీయులు modi గారిని కలవడం జరిగింది. ఆడ చర్చ వచ్చిన అంశాలు అనకాపల్లిలో భూసేకరణ కూడా జరిగినటువంటి మిట్టల్ కంపెనీకి ముడి ఖనిజం ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కోరినారు. నలభై సంవత్సరాల నుంచి నిరాటంకంగా నడుపుతున్న విశాఖ ఉక్కుకి గనులు లేకపోతే ప్యాకేజీలు కాపాడతాయని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మూడు మాసాల నుంచి జీతాలు లేవు, ఆరు వందల కోట్లు దాచుకున్నారు. Provident fund, super scheme మరో వంద కోట్లు దాచుకున్నారు. చీఫ్ సొసైటీ డబ్బులు మరో వంద కోట్లు దాచుకున్నారు. సుమారుగా వేతన ఒప్పందం జరిగి దశాబ్దాలు అయిపోతా ఉందని అమలు చేయడం లేదు. ఇవన్నీ కలిపితే కనీసంలో కనీసం మూడు వేల కోట్ల రూపాయల తాలూకా కార్మికుల డబ్బుల్ని పెట్టుబడిగా పెట్టారే. ప్రభుత్వం మటుకు ఏటా మూడున్నర వేల కోట్లు, నాలుగు వేల కోట్లు, ఐదు వేల కోట్లు జీఎస్టీ రూపంలో పట్టుకెళ్ళిపోతా ఉంది. ఇంత కష్టకాలంలో కూడా కంపెనీలో జీతాలు లేక ఆకలితో అలవాటు కార్మికుల జీతాలు ఇవ్వడం మానేసి తాళచెరువు గేటు లారీ దాటితే జీఎస్టీ కట్టకుండా బయటికి పోనీయడం లేదే, దాన్ని మాకు రాయితీ మీరు ఇయ్యలేరా? ఈ విశాఖ ఉక్కు లక్షల మందిని బతికిస్తూ ఈ ప్రభుత్వాలకి యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు కట్టింది. ఈ సంస్థని మూడు లక్షల కోట్ల రూపాయల ఆస్తిగా తీర్చిదిద్దింది కార్మిక వర్గం. వారి వారి ఆకలి మంటలు పెట్టి జీతాలు ఇవ్వకుండా క్రమం తప్పకుండా జీఎస్టీ వసూలు చేస్తున్న మీకు బుద్ధి ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. వెంటనే పన్ను రాయితీలు విశాఖ ఉక్కు ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే ప్యాకేజీలతో కాదు, విశాఖ ఉక్కు భూభాగం ఏదైతే ఉందో ఇరవై వేల ఎకరాల భూమిని రాష్ట్రపతి గారి పేరు నుంచి ఆర్ఎల్ పేరు మీద మార్చండి. అప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు గవర్నమెంటే తేడా ఏమీ లేదు. అది మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి రూపాయి కూడా ఖర్చు కాదు. ఒక భూమి మీరు బదలాయిస్తే ఆర్ఎల్ పేరు మీదకి సొంత కాలం మీద నిలబడుతుంది. ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాం. రోజు పది కోట్లు ఇంటూ మూడు వందల అరవై రోజులు మూడు వేల యాభై కోట్ల రూపాయలు తెస్తాం, కార్మికుల జీతాలు ఇస్తాం, ఎక్స్పాండ్ అయిపోతాం, యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అది మానేసి ప్యాకేజ్ అంటా ఉన్నారు.
సెయిల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విలీనం చేయమంటే ఇది ప్రభుత్వ నిర్ణయం అంట. ప్రభుత్వ నిర్ణయం మార్చుకోమనే కదా పద్నాలుగు రోజుల నుంచి ఉద్యమం జరుగుతూ ఉంది. ప్రభుత్వ నిర్ణయం మార్చుకోమనే కదా మీరు విశాఖ ఉక్కు షేర్ చేసే లాభం అని చెప్పి చెప్పేది. కొత్త స్టీల్ ప్లాంట్ కట్టిన పర్మిషన్లు ఇస్తారు, ఉన్న స్టీల్ ప్లాంట్ అమ్ముకుంటారా? భారతదేశ అవసరాలకే మూడు వందల మిలియన్ డాలర్లు కావాలని మీరే చెప్తా ఉన్నారు. ఈ రోజు కూడా నూట యాభైకి చేరుకోలేదు అంటే మోసం చేస్తా ఉన్నారా? సేల్ లక్ష కోట్లు పెట్టి ఎక్స్పాండ్కి వెళ్తా ఉంటారు గవర్నమెంట్ ప్లాంట్ లో, ఈ గవర్నమెంట్ ప్లాంట్ అమ్ముకు తింటా ఉంటారా? ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా విశాఖ ఉక్కు ప్రభుత్వంలో కొనసాగాలి. తన కాలం తను నిలబడాలంటే సొంత వాళ్ళు కేటాయించండి, భూములు దీన్ని బ- బదలాయించండి, తన భూములు తను బదలాయించాలి. మూడేళ్ల పాటు ట్యాక్స్ హాలిడే ఇవ్వండి, మీకు రత్నాలు పండిస్తాం, మీకు గవర్నమెంట్ కానుక ఇస్తామని చెప్పి చెబుతూ ఈ మూడు నెలల జీతాలని క్రిస్మస్ రోజున కూడా పస్తులు పెట్టినటువంటి మీరు ఏ స్థాయిలో ఉన్నారో అర్థం చేసుకోవాలని కోరుతూ, యాజమాన్య డబ్బులు ఉన్నాయి. ఈ నెల ఖచ్చితంగా మీరు ఇచ్చిన టార్గెట్స్ ప్రకారం గత నెల పదివేలకు పదివేల టన్నుల ఆట్మెంట్లు తీయాలన్నారు, కార్మికులు తీసి చూపించారు. ఈ నెల పదమూడు వేల ఐదు వందల టన్నుల ఆట్మెంట్లు తీయాలని మీరు టార్గెట్ పెట్టారు, తీశారు. దీన్ని కేంద్ర మంత్రి మెచ్చుకున్నారు. అయినా మీరు జీతాలు ఇవ్వడం లేదు. ఆ జీతాలు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి మీరు ఇచ్చిన టార్గెట్స్ పూర్తి చేస్తున్నాం. అలాగే ఈ నెల కూడా అమ్మకాలు ఖచ్చితంగా రెండు వేల కోట్ల రూపాయలు అమ్ముతారు. రెండు వేల కోట్ల రూపాయలు అమ్మడం అంటే రెండు వేల కోట్ల రూపాయల నుంచి మూడు వందల అరవై కోట్ల రూపాయలు ట్యాక్స్ పట్టుకుపోతా ఉన్నారు. కేవలం కార్మికుల తాలూకా నెట్ శాలరీ తొంభై కోట్లు మాత్రమే. ఈ తొంభై కోట్లు ఇవ్వడం లేదు, అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్, కానీ మూడు వందల అరవై కోట్ల రూపాయలు జిఎస్టీ నెల కలెక్ట్ చేస్తా ఉన్నారు. ఇది న్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి సిఐటియుగా వెంటనే ఈ మూడు నెలల జీతాలు సెటిల్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ధర్నాకి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది జరగకపోతే భవిష్యత్తులో ఇంతకన్నా సీరియస్ ప్రోగ్రామ్స్ వెళ్ళాలని హెచ్చరిక చేస్తూ సెలవు.